గేమ్ చేంజర్ కోసం ఎదురు చూసి చూసి నిరాశపడ్డ ఫ్యాన్స్ ఎదురుచూపులకు ఫుల్ స్టాప్ పెడుతూ ram charan కొత్త ప్రాజెక్ట్ వార్త కాస్త ఊరటనిచ్చింది. త్రిబుల్ ఆర్ తర్వాత చరణ్ షెడ్యూల్ కాస్త బిజీగా మారింది. కానీ కొత్తగా ఏ సినిమాలు రిలీజ్కు మాత్రం నోచుకోలేదు. గేమ్ చేంజర్ తర్వాత బుచ్చిబాబు దర్శకత్వంలో మరో సినిమా సెట్స్ పైకి వెళ్లేందుకు ఈ ప్రాజెక్ట్ ఇటీవలే పూజా కార్యక్రమాలతో లాంఛనంగా ప్రారంభమైంది. అయితే ఈ మధ్య పాన్ ఇండియా స్టార్లు అసలు కనబడ్డమే లేదు. ఈ లోపే పుష్ప వన్ నుండి పుష్ప టూ దాకా వచ్చేశారు డైరెక్టర్ సుకుమార్. అల్లు అర్జున్తో పుష్ప టూ సెట్స్ పై ఉండగానే నెక్స్ట్ రామ్ చరణ్తో సినిమాకు రెడీ అయ్యారు ఈ డైరెక్టర్. దీనిపై గతంలో రాజమౌళి చేసిన వ్యాఖ్యలు ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. త్రిబుల్ ఆర్ ప్రమోషన్స్ టైంలోనే దర్శకధీరుడు రాజమౌళి ఆర్సీ సిక్స్టీన్ గురించి చెప్పారు. రామ్ చరణ్తో సుకుమార్ తీయనున్న సినిమాలో ఓపెనింగ్ సీక్వెన్స్ హైలైట్గా నిలుస్తుంది. నేను దీని గురించి ఇంతకు మించి చెప్పకూడదు. ఆ మూవీలో ఓపెనింగ్ సీన్ చూసిన తర్వాత థియేటర్లో ప్రేక్షకులు సీట్ ఎడ్జికి వచ్చేస్తారని మాత్రం ఖచ్చితంగా నమ్ముతున్నా అంటూ రాజమౌళి చెప్పుకొచ్చారు. ఇక ఇదే సినిమా గురించి మరోవైపు రాజమౌళి తనయుడు కార్తికేయ కూడా సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. త్రిబుల్ ఆర్ క్లైమాక్స్ చిత్రీకరణ సమయంలో సుకుమార్తో సినిమా చేయబోతున్నట్టు ram charan చెప్పారు. ఆ సినిమాలో ఓపెనింగ్ సీన్ గురించి కూడా వివరించారు. అది ఐదు నిమిషాలు ఉంటుందని, అద్భుతంగా ఉంటుందని తెలిపారు. నాటి నుంచి ఆ సినిమా ప్రకటన కోసం ఎదురు చూస్తూనే ఉన్నా. ఈ మూవీ వీళ్ళిద్దరి కెరీర్లోనే మైలురాయి. దీని గురించి ఇంతకంటే ఎక్కువ లీక్ చేయలేను అంటూ రాసుకొచ్చారు కార్తికేయ. ఇక ఈ పోస్ట్కు చిత్ర బృందాన్ని కూడా ట్యాగ్ చేశారు. గతంలో వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన రంగస్థలం సూపర్ హిట్ కావడంతో ఆర్సీ సిక్స్టీన్ పై భారీ స్థాయిలో అంచనాలు నెలకొన్నాయి. ఇప్పుడు రాజమౌళి కార్తికేయల కామెంట్స్తో అవి మరింత హైప్ పెరిగాయి. అయితే ఈ పాన్ ఇండియా చిత్రానికి దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందించనున్నారు. ఈ ఏడాదిలోనే చిత్రీకరణకు శ్రీకారం చుట్టనున్నారు. వచ్చే ఏడాది ఆఖరిలో ఆర్సీ సిక్స్టీన్ సినిమాని విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు.